పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో పాలక వర్గాలు లేక గ్రామాల్లో అభివృద్ధి పూర్తిగా కుంటుపోయిందని, రహదారులు గంటలమయంగా మారి రెండు వైపులా పిచ్చి మొక్కలు విస్తరించాయని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. పాల్వంచ మండలంలోని డ్రైనేజీలు మురుగు, చెత్తతో నిండిపోవడంతో దుర్వాసన వెదజల్లుతున్న పరిస్థితిని వెంటనే సరిచేయాలని వారు డిమాండ్ చేశారు. జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు పాల్వంచలోని పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మండల ఎంపీడీఓకు మంతపురి రాజుగౌడ్, కాంపెల్లి కనకేష్ పటేల్, కాలేరు సింధు తపస్వి ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు.
అలాగే మా పాల్వంచ మండలంలో ఉన్నటువంటి 36 గ్రామ పంచాయతీల్లో ఏదైతే ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ దుర్గంధంగా మొత్తం తయారైనాయి. ఇవన్నీ క్లీన్ చేయాలి అనే బీఆర్ఎస్ పార్టీ మా జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు పిలుపు మేరకు మా పాల్వంచ ఎంపీడీఓ గారిని కలవడానికి వచ్చాము. ఎంపీడీఓ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తక్షణమే పాల్వంచ ఎంపీడీఓ గారు స్పందించి మా పాల్వంచ మండలంలో ఉన్నటువంటి 36 గ్రామ పంచాయతీల్లో కొత్త రోడ్లు నిర్మించాలి. అలాగే ఖరాబైన రోడ్ల అన్నింటిని కూడా మరమ్మతులు చేయాలి. అలాగే 36 పంచాయతీల్లో ఉన్నటువంటి
జై కేసీఆర్. ఈరోజు జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వనమా వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకి ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రహదారులు కావచ్చు, అదేవిధంగా డ్రైనేజీలు కావచ్చు, అన్ని కూడా మరమ్మతులు చేయాలని చెప్పేసి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మాకు జిల్లా అధ్యక్షుడు పిలుపునియడం జరిగింది. దాంతో మేమందరం కూడా ఎంపీడీఓ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే మన జిల్లాలో అనేకమైనటువంటి పరిశ్రమలు ఉన్నాయి. వాటి నుండి వచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, అదేవిధంగా ఇంకా మిగతాయి కావచ్చు, అభివృద్ధి పనులకు అవి ఉపయోగించాలని, మా జిల్లాకు ఉపయోగించిన తర్వాతే వేరే జిల్లాలకు ఉపయోగించాలని మా బీఆర్ఎస్ పార్టీ తరపున మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు నెల రోజుల నుండి కూడా మేము చాలా క్యాంపెయినింగ్ చేస్తున్నాము, డిజిటల్ క్యాంపెయినింగ్. జిల్లాలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పేసి, జిల్లాలో ఎక్కడ చూసినా కానీ రోడ్డు మొత్తం డ్యామేజ్లే కనపడుతున్నాయి. దానివల్ల చాలా మంది ప్రజలకి ప్రాణ నష్టం జరుగుతుంది. కాబట్టి జిల్లా యంత్రాంగం స్పందించాలి, అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించాలి. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి మన జిల్లాలో అభివృద్ధికి నోచుకోవట్లేదు. కాబట్టి మంత్రులు కూడా ప్రత్యేక దృష్టిని సారించాలి ఈ జిల్లా మీద అని చెప్పేసి మేము మా బీఆర్ఎస్ పార్టీ తరపున కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై బిఆర్ఎస్, జై కేసీఆర్, జై కేటీఆర్.
జై కేటీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంపీడీఓ గారిని కలిసి గ్రామాల్లో పేరుకుపోయిన చెత్తా చెదారంతో పాటు రోడ్ల మరమ్మతులు చేయాలని, రోడ్లు లేని దగ్గర కూడా కొత్త రోడ్లు వేయాలని మా జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు గారు ఆదేశాలు ఇచ్చారు. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్మ గారు కూడా ఈ విషయంలో పిలుపునిచ్చారు. వారు పిలుపుని అందుకొని ఈరోజు ఎంపీడీఓ గారు ఆఫీస్కి వచ్చేసి ఎంపీడీఓ గారికి మా పార్టీ తరఫున వినతి పత్రం ఇచ్చాము. ఖచ్చితంగా వారం రోజుల్లో 36 గ్రామాల్లో ఉన్న గ్రామ పంచాయతీల్లో ఉన్న రోడ్లను వెంబడే రిపేర్ చేసి కొత్త రోడ్లను కూడా వేసి చెత్తా చెదారం కూడా తొలగించాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
మాట్లాడా చెప్పండి.
నీకు చెప్పిన కదా, ఫస్ట్ వాయిస్ స్టార్ట్ అవ్వగానే రెండు.